అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. దోమల అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి, అధికారుల నిర్లక్ష్య వైఖరి. ప్రభుత్వం వెంబడే దోమలపై ప్రభుత్వం సత్వరమే, దోమలపై ప్రభుత్వం సత్వరమే, దోమలపై చర్య సత్వరమే. దోమల నివారణపై చర్యలు తీసుకోవాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి, దోమల నివారణపై చర్యలు తీసుకోవాలి. దోమల అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. పాలకుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి పాలకుల నిద్ర నుండి మేల్కోవాలి. ప్రజలను దోమల నుండి రక్షించాలి. ప్రజలను దోమల నుండి రక్షించాలి. ప్రజలను దోమల నుండి రక్షించాలి. ప్రజలను దోమల నుండి ప్రజలను దోమల నుండి రక్షించాలి. అభివృద్ధి అంటే ఇదేనా? అభివృద్ధి అంటే ఇదేనా? అభివృద్ధి అంటే ఇదేనా? ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఉప్పల్ ప్రాంతం నందు గల రామంతాపూర్ నందు ప్రజావాణి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిరసన ప్రోగ్రాం తెలుపుతా ఉన్నాం. ఈ నిరసన ఏంటంటే, విపరీతమైన దోమలతో ఇంట్లో ఉండలేక, బయటికి వెళ్ళలేక, బయటికి ఒకవేళ వెళ్ళాలంటే పీపీ కిట్ వేసుకుని ఒక బ్యాట్ దగ్గర పెట్టుకుని ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని బయటకు వచ్చేటువంటి పరిస్థితి, ఇలాంటి పరిస్థితి ఉన్నది. కానీ జిహెచ్ఎంసీలో కోట్ల రూపాయలు డబ్బులు బడ్జెట్ కేటాయిస్తారు. కానీ ఎంటమాలజీ వాళ్ళకు వచ్చేసరికి ఫాగింగ్ నివారణ లేదు, దోమల నివారణ లేదు, ఎలాంటి నివారణ చర్యలు మాత్రం తీసుకోవట్లేదు. అంతేకాకుండా ఈరోజు రోడ్ల పైన ఎక్కడ చూసినా కూడా నీరుంటుంది మరియు చెత్త డంపింగ్ మాత్రం ఏర్పాటు చేస్తా ఉన్నారు. చెత్త డంపింగ్ కేంద్రాలు ఏర్పాటును ఎంబడే ఎత్తి చెత్త డంపింగ్ ను ఎంబడే ఎత్తేయాలి. అంతేకాకుండా దోమలపై నివారణ చర్యలు తీసుకోవాలి. మరియు ఉప్పల్ ప్రాంతంలో ఉండే రామంతాపూర్ నందు గల చిన్న చెరువు మరియు పెద్ద చెరువు ఏదైతే ఉందో ఆ చెరువులోకి డ్రైనేజ్ వాటర్ వదులుతా ఉన్నారు. వాటి వల్ల కూడా దోమల బెడద ఎక్కువైంది. అసలు ఇంట్లో ఉండాలా, బయటికి వెళ్ళాలా, ఎక్కడ చావాలనేది తెలియక ఈ రూపంలో మేము బయటికి వెళ్లి దోమల నుండి రక్షించుకునే పరిస్థితి కోసం ఈ వేషాధారణ వేసేసి అధికారులకు తెలియజేయడం కోసం ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేశాం. ఇప్పటికైనా అధికారులు మేల్కొని పాలకులు నిద్ర నుండి లేచి ప్రజల ప్రాణాలను రక్షించాలని చెప్పేసి సీరియస్ గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రజావాణిగా లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.